వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణానికి చెందిన సీనియర్ నాయకులు డాక్టర్ కొంకుల రాంబాబు తన రాజకీయ ప్రస్థానంలో ప్రజలకు చేసిన సేవలను గుర్తించి మనం ఫౌండేషన్ నిర్వాహకులు డాక్టర్ చక్రవర్తి హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లోని కల్చరల్ హాల్ నందు ఆదివారం డాక్టరేట్ డిగ్రీని ప్రదానం చేశారు. పట్టణంలోని పలువురు స్నేహితులు, సహచరులు బద్వేలు పట్టణంలోని శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర ఆలయంలో డాక్టర్ కొంకుల రాంబాబు కుటుంబ సభ్యులకు ఆలయంలో పూజలు నిర్వహించి అభినందనలు తెలిపారు. అనంతరం డాక్టర్ కొంకుల రాంబాబు మాట్లాడుతూ మనం ఫౌండేషన్ వారు నాకు డాక్టరేట్ ప్రదానం చేసినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ మరిన్ని సేవలు చేయడానికి మరింత బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో వారి అభిమానులు, స్నేహితులు, బంధుమిత్రులు పలువురు పాల్గొన్నారు.
నమస్కారం. నిత్య మీడియాలకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ ధన్యవాదాలు. నేను ఈరోజు చాలా సంతోషదగ్గ విషయం చెప్పుకోవడానికి ముందు మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చి ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విషయం తెలియజేస్తున్నాను. ఏమంటే మాకు నిన్న 5వ తారీఖు శనివారం నాడు ఫౌండేషన్లో మాకు డాక్టరేట్ అవార్డు ఇవ్వడం చాలా గర్వించదగ్గంగా భావిస్తున్నాను. ఎందుకంటే మేము చేసిన సేవలకు అన్నిటి గుర్తింపుగా రాజకీయంగా అయితేమి, ప్రజాసేవ అయితేమి, మా తోచిన కాడికి ప్రతి ఒక్కరు చిన్న చిన్న హెల్ప్ కానీ పెద్ద హెల్ప్ కానీ మా తోచిన కాడికి ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉండి హెల్ప్ చేయడం వల్ల ఈ మమ్మల్ని గుర్తించి మన ఫౌండేషన్ వాళ్ళు నాకు డాక్టరేట్ అవార్డు ఇవ్వడం చాలా గర్వించదగ్గం. ఈ అవార్డు ఇస్తానే ఇంకా మాకు బాధ్యతలు పెరిగినాయే తప్పితే ఇంకా ఏం వాళ్ళు ఇచ్చేసింది కాదు. కానీ నా గౌరవాన్ని వాళ్ళు ప్రత్యేకంగా చూసింది కాబట్టి ఇంకా ఇప్పటి నుంచి ఎక్కువగా నేను ప్రజల కోసం మంచి చెడ్డు నా వంతు శక్తి వంచన లేకుండా కృషి చేయడానికి సంసిద్ధంగా ఉన్నాను.